Hello అండి, welcome back to my channel Mee Inti Vanta by Anu. So ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి దాల్ కిచిడి అండి. మసాలా దాల్ కిచిడి. వెజిటేబుల్స్ వేసి మసాలాతో యమ్మీ యమ్మీగా చాలా టేస్టీ అండ్ చాలా త్వరగా క్విక్గా అయిపోయే రెసిపీ. చక్కగా అప్పటికప్పుడు లంచ్ బాక్సెస్లో కానీ ఇందులోకైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. సో దీనికోసం ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను కొన్ని ఆనియన్స్ కట్ చేసుకున్నాను అండ్ క్యారెట్స్, టొమాటోస్ అండ్ పచ్చిమిర్చిలు. పచ్చిమిరపకాయలు మీ కారం బట్టి కట్ చేసుకోండి. క్యారెట్ వెజిటేబుల్స్ కూడా మీకు కావాల్సినట్టు వేసుకోండి. పొటాటోస్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకుని ఉంచుకున్నాను. సో ఇక్కడ ఒక కుక్కర్ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని అందులో తాలింపులు వేసుకుని చక్కగా మనం వేపేసుకుందాము. సో తాలింపులన్నీ వేగిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి వేపుకుందాము. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం పసుపు, ఉప్పు అనేది యాడ్ చేసుకుందాము. సో పసుపు, ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ బాగా వేగిపోవాలి. అవి వేగిన తర్వాత మనం ఇందులో అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. అల్లం పేస్ట్ బదులు అల్లం తురుముకుని వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. సో అది నచ్చిన వాళ్ళు ఇలా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. సో అది వేగిన తర్వాత ఇందులో మనం పొటాటోస్ కూడా వేసేసుకుందాము. సో ఈరోజు కుకింగ్ నాతో పాటు మా పాప కూడా చేస్తుందండి. చాలా ఇంట్రెస్ట్ నాతో పాటు అలా కుకింగ్ చేయడము. సో అలా ఎంగేజ్ చేయడం మంచిది కిడ్స్. చింతల్లి ఏం చేస్తున్నావు?
కుకింగ్ చేస్తున్నా.
చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది. సో ఇందులో మనం టొమాటోస్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. You say hi.
Hi.
So అవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత గరం మసాలా వేసుకుని కొంచెం కారం అనేది వేసుకుందాము. పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటే మంచిది. సో ఇప్పుడు వచ్చేసి పప్పు అది నేను ఎలా నానబెట్టుకున్నానో చెప్తున్నా. ఇప్పుడు ఇందులో నేను 1 గ్లాస్ కందిపప్పు, శనగపప్పు అండ్ పెసరపప్పు తీసుకున్నాను ఈ గ్లాస్ క్వాంటిటీ. సో ఏది ఎంత వేసుకోవాలన్నది మీ టేస్ట్ తగ్గట్టు మీ ఇష్టము. అండ్ అదే గ్లాస్ తోటి ఇంకొక 1 గ్లాస్ బియ్యం అనేది వేసుకున్నాను. సో పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు మూడు కూడా నేను ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను ఆ గ్లాస్లోను. మీకు పెసరపప్పు ఎక్కువ ఇష్టమైతే అలా వేసుకోవచ్చు, మీ ఇష్టము, ఎలా కావాలితే అలాగా. అదొక గ్లాస్, ఇదొక గ్లాస్ అనమాట. సో వీటిని బాగా కడిగేసి నేను ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను. వాటర్ క్వాంటిటీ వచ్చేసి 1:3 అనమాట. అంటే పప్పు అండ్ బియ్యం కలిపి 2 గ్లాసెస్ అయినాయి కాబట్టి నేను ఇక్కడ 6 గ్లాసెస్ వాటర్ పోసి ఒక 2 అవర్స్ అనేది నానబెట్టుకుని ఉంచుకున్నాను. సో దీన్ని మొత్తం కూడా కుక్కర్లోకి నేను వెజిటబుల్స్ దాంట్లో షిఫ్ట్ చేసేసాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం కొంచెం సాల్ట్ అనేది చూసుకుని సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకొని గార్నిష్ కోసం కొత్తిమీర అండ్ కొంచెం నెయ్యి అనేది వేసి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసుకుంటామే అంతే. సో విజిల్స్ వచ్చేసి ఒక 3 విజిల్స్ వేపిస్తే సరిపోతుంది.
మీకు కావాలి ఇంకా మెత్తగా బాగా ఉడికిపోవాలి అని అనిపిస్తే 4 విజిల్స్ వేసుకున్నా పర్లేదు. అండ్ మీకు కన్సిస్టెన్సీ ఇలా వద్దు అని అనుకుంటే, ఇంకా జారుగా లూజ్గా కావాలి అనుకుంటే ఇంకా ఎక్స్ట్రా 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా ఏం పర్లేదు. సో చూసారు కదా, ఇక్కడ చాలా యమ్మీ యమ్మీ కిచిడి అనేది రెడీ అయిపోయింది. మసాలా వెజిటేబుల్ కిచిడి అనమాట. మీరు ఇందులో బఠానీ ఉంటే బఠానీ, ఇంకా ఏ క్యాప్సికమ్, మీకు ఏ ఏ వెజిటబుల్స్ కావాలంటే వెజిటబుల్స్ అనేది సింపుల్గా ఈజీగా యాడ్ చేసుకుని చాలా యమ్మీగా అనేది టేస్ట్ చేయొచ్చు. సో చూసారు కదండి వెజిటేబుల్ కిచిడి ఎలా ఉందో, ఎలా ట్రై చేయాలో. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఇంకా సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే అందులో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది సెలెక్ట్ చేసుకుంటే నేను ఫ్యూచర్లో పెట్టే ఏ వీడియో అప్డేట్ అయినా సరే మీకు తప్పకుండా నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో నా పాత వీడియోస్ అన్నీ కూడా చూడండి, డెఫినెట్గా మీకు రెసిపీస్ అనేవి నచ్చుతాయి, ష్యూర్గా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ అనేవి ఉంటాయి నా ఛానల్లో, క్విక్గా చేసుకునేలాగా. అండ్ కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. మీకు ఇలాంటి మరికొన్ని easy, quick and simple recipes కావాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా కమెంట్ చేయండి. So please do like, share and subscribe to my channel Mee Inti Vanta by Anu. Thank you for watching.